కోడి ముందా గుడ్డు ముందా ప్రశ్న ప్రతిచోటా వినిపిస్తుంటుంది. సందర్భోచితంగానో మరో విధంగానో ఈ ప్రశ్న తలెత్తుతూనే ఉంటుంది. కానీ దీనికి ఇప్పటి వరకు సరైన సమాధానం దొరకలేదు. ఈ పరిస్థితుల్లో కోడి ముందో గుడ్డు ముందో తేల్చేశారు మన శాస్త్రవేత్తలు. ఇంతకు మన శాస్త్రవేత్తలు వెల్లడించిన ఆ ఆసక్తికర పరిణామం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకోవాలంటే ముందుగా మా Jaano jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియోను ఇతరులకు షేర్ చేయండి. ఓ సినిమాలో కోడి ముందా గుడ్డు ముందా అన్న ప్రశ్నకు కోడే ముందు అని సమాధానం ఇస్తాడు. అది సరదా సన్నివేశంలో భాగంగా ఇచ్చే సమాధానంగా ఉంటుంది. ఎందుకంటే కోడి ముందుకి ఉంటుంది, గుడ్డు వెనక నుంచి వస్తుంది అని ఈ సమాధానం సినిమాలో కామెడీకి సరిపోవచ్చు. కానీ అసలు సమాధానం తాజాగా చెప్పారు మన శాస్త్రవేత్తలు. అవును, ఇంతకాలం తర్కానికి అందని చిక్కు ప్రశ్నగా మిగిలిపోయిన కోడి ముందా గుడ్డు ముందా అనే ప్రశ్నకు తాజాగా శాస్త్రవేత్తలు సమాధానం చెప్పారు. గుడ్డే ముందు అని తేల్చి చెప్పారు. దీనికి వారు చెప్పిన కారణం పురాతన ఏకకణ జీవులను పరిశీలించినప్పుడు ఆ కణాల్లో గుడ్డు లక్షణాలు కనిపించాయంట. దీంతో ఈ కన్క్లూజన్కి వచ్చారు. సుమారు బిలియన్ సంవత్సరాలకు పైగా ఉనికిలో ఉన్న ఇస్తియోస్పోరియన్ సూక్ష్మజీవి అయిన క్రోమోస్పేరా పెర్కిన్సి అనే ఏకకణ జీవికి సంబంధించిన అధ్యయనం నుంచి ఈ విషయానికి వెల్లడైందని అంటున్నారు. జెనీవా యూనివర్సిటీ నుంచి బయోకెమిస్ట్రీ శాస్త్రవేత్త మెరైన్ ఒలివెట్టా నేతృత్వంలోని బృందం ఈ పరిశోధన చేసింది. ఈ పరిశోధనలో క్రోమోస్పేరా పెర్కిన్సీ జంతు పిండం అభివృద్ధికి అద్భుతమైన రీతిలో పునరుత్పత్తి చేస్తుందని గమనించారంట. ఈ క్రమంలోనే జంతువుల పరిణామానికి ముందు గుడ్డు అభివృద్ధి చెందుతుందని చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇది కన్వర్జెంట్ ఎవల్యూషన్ యొక్క సందర్భం అని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇక్కడ ఒకే విధమైన లక్షణాలు వేర్వేరు జీవులలో స్వతంత్రంగా పరిణామం చెందుతాయని క్రోమోస్పేరా పెర్కిన్సీలో గమనించిన ప్రత్యేక అభివృద్ధి ఇతర ఇస్తియోస్పోరియన్లలో కనిపించలేదని. అయితే ఇది పూర్వీకుల లక్షణమా లేదా సమాంతర పరిణామ ఫలితమా అనేది నిర్ధరించడం కష్టతరం చేస్తుందని తెలిపారు. తాజాగా ప్రచురించబడిన ఈ సంచలనాత్మక పరిశోధన జంతు జీవిత మూలాలను వెలుగులోకి తీసుకురావడమే కాకుండా భూమిపై ఉన్న సరళమైన జీవన రూపాల విశేషమైన సంక్లిష్టతను కూడా ప్రదర్శిస్తుంది. ఈ నేపథ్యంలోనే కోడి లేదా గుడ్డులో గుడ్డే ముందు వచ్చిందని అంటున్నారు. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.